ఎవరైనా సరే ఒక వ్యక్తికి నమస్కారం పెట్టే స్థాయి నుంచి మరో 10 మందికి స్ఫూర్తిగా ఎదిగే స్థాయికి ఎదగాలి. ప్రభుత్వం అనేది సంక్షేమం అందజేసి చేతులు దులుపుకోకూడదు, స్వయంగా సంపాదించుకునేలా ఉపాధి అవకాశం కల్పించాలి అని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. Tenali నియోజకవర్గ కేంద్రంలోని స్థానిక 3వ వార్డులో గల ఏకలవ్య నగర్లో స్థానికులతో ఆత్మీయ సమావేశ కార్యక్రమం గురువారం జరిగింది. ఈ కార్యక్రమానికి కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్తో కలిసి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ సంక్షేమం పేరిట 5 నుంచి 10 వేలు ఇచ్చినంత మాత్రాన ప్రజల జీవన విధానం మారదు అని చెప్పారు. ఒక వ్యక్తి అర్హతలను బట్టి స్వయంగా సంపాదించుకునే అవకాశాలు కల్పించినప్పుడే ఒక కుటుంబం గాని సమాజం గాని అభివృద్ధి బాటలో నడుస్తుందని ఆయన తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు చేస్తున్నారు, తప్పు లేదు, చెయ్యాలి, కావాల్సిన అవసరం ఉంది. అయితే ఒక సంక్షేమ పథకాలు చేసిన తర్వాత పేదరికం నుంచి వాళ్ళని బయటపడేటువంటి మార్గం కూడా చూపించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున చదువుకున్న విద్యార్థులకి బయటకు వస్తే ఉద్యోగాలు లేవు. మనం ఒక 5,000, 10,000, 15,000 వేస్తే ఏ మూలకు వస్తాయి? ఈ రోజు పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, మళ్ళీ ఇంట్లో మగవారు వాళ్ళ బలహీనతల్ని అంటే మందు రూపంలో వెనక్కి తీసుకోవటం కానీ, ఇవన్నీ 100 రూపాయల్ని ఊరూరా తిప్పుతా ఉంటే 100 రూపాయలు అవుతుంది తప్పించి అది 1000 రూపాయలు అవ్వదు. ప్రజల జీవన విధానం మారదు. ఒక వ్యక్తి కష్టపడి పనిచేసుకుంటే ఒక 1000, 1500 రూపాయలు కనుక తనకి వస్తే రోజుకి ఆత్మాభిమానంతో తన కుటుంబాన్ని గడుపుకుంటే నెలకి 30-40 వేలు, అదేవిధంగా సంవత్సరానికి 4-5 లక్షల రూపాయలు సంపాదించుకోగలిగితే అది నిజమైన అభివృద్ధి. అప్పుడు మనుషులు పేదరికం నుంచి బయటపడతారు. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు బయటకు వచ్చినప్పుడు చుట్టుపక్కల ప్రాంతంలో మనకు దగ్గరగా, తల్లిదండ్రులకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతంలో ఉద్యోగాలు చేసుకుంటే కుటుంబం అంతా కూడా ఒక ఆనందంతో గడిపేటువంటి పరిస్థితి. సిమెంట్ రోడ్లు అయితే కనిపిస్తున్నాయి ప్రతి గ్రామంలో, ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు ఉన్నాయి. అవి ఎవరేశారో కూడా మీరు ఆలోచించుకోవాలి. కనపడేదే అభివృద్ధి, కనపడంది అభివృద్ధి కాదని మీ అందరూ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు, ఆలోచించండి. ఎలాంటి వ్యక్తులు ఇక్కడ వచ్చి ఉన్నారో, ఎందుకు వచ్చామో ఆలోచించి మీ పవిత్రమైన ఓటు ద్వారా మీరు చేయండి. మన
అలాగే Tenali నియోజకవర్గ అసెంబ్లీ కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రజల జీవనోపాధికి సంబంధించి ప్రజాస్వామ్యం హక్కు కల్పించిందని, ఆ హక్కును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుందని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వంలో చేతి వృత్తులు, వృత్తిపై ఆధారపడి బతికే వ్యక్తులు ఇబ్బంది పడుతున్నారని, ప్రజల జీవనోపాధికి ఉపయోగపడేలా రాబోయే రోజుల్లో ప్రణాళికలు రచిస్తామని ఆయన స్పష్టం చేశారు.
మీకున్న సమస్యలు రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కుల్ని మీరు మర్చిపోతున్నారు. ఇప్పుడు మైదానం ప్రాంతంలో ఉన్న గిరిజనులకి కొండ ప్రాంతంలో ఉన్న గిరిజనులకి తేడా ఉంటుంది. మైదానం ప్రాంతంలో ఉన్న గిరిజనులందరికీ కూడా రాజ్యాంగంలో ఇచ్చిన హక్కు ఆ రోజు, ఎందుకంటే మీరు వలసలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అక్కడ వివిధ నిర్మాణాలు జరుగుతున్నప్పుడు మీకు ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా ఆ హక్కులు మీకు ఉండేటట్టు, మీకు భూమి ఇచ్చే విషయంలో కానివ్వండి, ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానివ్వండి, మీకు సమాజంలో మీరు కష్టపడి చేసుకున్న మీ చేతి వృత్తికి ఒక అవకాశం కల్పించాలని ఒక ప్రయత్నం రాజ్యాంగంలో మీకు కల్పించిన హక్కు అది. ఈరోజు మీరు ఒకప్పుడు పందులు పెంచుకునే వాళ్ళు ఈరోజు చేపలు అమ్ముకోవడానికి సిద్ధమయ్యారంటే ఆ మార్పు వచ్చింది సమాజంలో. దాన్ని మీరు గుర్తించారు. ప్రభుత్వం నుంచి మీకు అందించాల్సిన సహాయం ఖచ్చితంగా చేయాలి. ఎంత దౌర్భాగ్యం అంటే తెనాలిలో 3 కోట్ల రూపాయలతోటి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఒక మంచి ఎయిర్ కండిషన్ ఫిష్ మార్కెట్ నిర్మాణం కోసం పనులు ప్రారంభించి 2 ఫ్లోర్లు స్లాబ్లు వేసినాక ఆ బిల్డింగ్ ఈ రోజుకి కూడా 10 సంవత్సరాలు అయింది, పూర్తి కాలేదు. రాబోయే రోజుల్లో అది పూర్తి చేసి తప్పకుండా మీలో ఎవరైతే ఆసక్తి చూపిస్తారో చిన్న చిన్న కొట్లు పెట్టుకున్న అక్కడ చేపలు అమ్ముకోవడానికి ఒక ప్రయత్నం తప్పకుండా మన ఇతర మత్స్యకార సోదరులతో కూడా కూర్చుని సామరస్యంగా మీతో ఆ విషయంలో చర్చించి మీకు కూడా అవకాశం కల్పించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. పెన్షన్ల విషయంలో ఇందాక సోదరుడు చెప్పినట్టు ప్రభాకర్ కానీ మన గోపి కానీ నిజంగానే వాస్తవంగా చాలా ప్రాంతాల్లో పెన్షన్లు తీసేస్తున్నారు. మీ ఇంట్లో ఏసీ ఉందనో లేకపోతే మీ బిడ్డకి ఎక్కడో చోట లోన్ వచ్చి కారు వచ్చిందనో. అసలు నేను అడుగుతున్నాను, ఈ రోజున ఎరుకల కార్పొరేషన్ దేనికి పెట్టారు? ఒకప్పుడు ఉన్న